అసలే వేసవికాలం, త్రాగునీరుకు ఓవైపు ప్రజలు ఇబ్బందులు పడుతుండగా మరోవైపు మిషన్ భగీరథ నీరు వృధాగా పోతున్న వైనం vemulawadaలో చోటు చేసుకుంది. vemulawada మల్లారం రోడ్డులో మిషన్ భగీరథ పైప్ పగిలి పెద్ద ఎత్తున నీరు రోడ్డుపై వృధాగా పోతుంది. కోరుట్ల బస్టాండ్ సమీపంలోని మల్లారం పోయే రోడ్లో ప్రధాన రహదారి పక్కన mission Bhagiratha main pipe line పగిలిపోయింది. దీంతో పెద్ద ఎత్తున నీరు వృధాగా రోడ్డుపై పోతుంది. రోడ్డుపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మిషన్ భగీరథ పైప్ లైన్ను మరమ్మతు చేసి నీరు వృధాగా పోకుండా కాపాడాలని ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
మెల్ల కాలు కింద పెట్ట.
పగలీలా అన్న పగలీలే అవి వాళ్ళకి వస్తున్నాయి అన్న. ఏం ధర పెదవాళ్ళ రోడ్డుతో ఉందా? డామర్ రోడ్ కంకర
డాంబర్ రోడ్ హాస్పిటల్ వరకు.
జాగుంది.
నేను మంది కిరాయి కడుతున్నాను, నేను వంద కిరాయి
మరి ఊరికే రామ రామ.
కొత్త
అబద్ధం.
వచ్చిన బస్ స్టాండ్ నలభై రావు అంటే రోడ్డు సెకండ్.